అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఒకటవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. కాలేజ్లో ఫెస్ట్ జరుగుతూ అంతా హడావిడిగా ఉంటే అర్జున్ ఎక్కడా అని వెతుకుతూ ఉన్న ఒక అమ్మాయి అతను ఇంకొక అమ్మాయిని తీసుకొని రూమ్ వైపు వెళ్తూ ఉంటే అది చూసి అతని వెనకే వెళ్తుంది. అది చూసిన ఆమె వెంటనే తన లవర్ ఆదర్శ్ని పిలుస్తుంది. ఆమెని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు అర్జున్. ఏం చేస్తున్నావు అర్జున్, అసలు నీకు అర్థమవుతుందా అని ఆమె అంటున్నా వినకుండా స్పృహలోనే ఉన్నానని అంటూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు. ఏయ్ వదులు అని తోసి, ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు తెలుసు కదా నేను నిన్ను ప్రేమించడం లేదని ఆమె అర్జున్ని నెడుతుంటే మళ్ళీ అదే పని చేస్తాడు అర్జున్. అర్జున్, నేను నిన్ను ఫ్రెండ్లాగే అనుకుంటున్నాను, వదులు అని కన్నీళ్లతో చెప్తుంది. ఆమె అతని వీపు మీద కొడుతుంటే అదేమీ పట్టని అర్జున్ ఆమెని గట్టిగా హత్తుకొని నడుము మీద చేయి వేసి నిమురుతూ ఆమె అదరాలని అందుకుంటాడు. ఆమె అసలు అతనికి శృతి కలపదు సరికదా అతనికి వ్యతిరేకంగా నోటిని బిగించి పెదవుల మీద గాయం అయ్యేలా చేసుకుంటుంది. ఆమె మనసు కకావికలం అవుతూ ఉంటే కన్నులు ఆ బాధని తెలుపుతూ కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ చెంపల మీద కారుతూ ఉంటాయి. అర్జున్ వదులు అని దూరం జరుపుతూ ఒక్కో మాట అంటూ ఉంటే ఆమెని వదలాలని ఉన్నా వదలకుండా అలాగే ఆమె ఒంటి మీద. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. ఉన్న ఓనీ లాగేసి ఇంకాస్త దగ్గరికి లాక్కుంటాడు. ఆమె గుండెలను మొదటిసారి అతను తాకటంతో ఆమె అలాగే కొయ్యబారిపోతుంది. ఆమెని వదలగానే వెనక్కి తిరిగి తన గుండెల మీద చెయ్యి వేసుకుని అర్జున్ ఏంటిదని కోపం గరుస్తుంది. ఆమెకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఆమెని అక్కడే ఉన్న చిన్న బెడ్ మీదకి తోస్తాడు. ఆమె వెంటనే గుండెల మీద చెయ్యి వేసుకుని, పిచ్చా నీకు అర్జున్, ప్లీజ్ ఇదంతా వద్దు, తర్వాత చాలా బాధపడతావు వదిలే అంటున్నా వినకుండా ఆమె మీదకి ఒరిగి ఆమె దేహానికి తడిముద్దులు ఇస్తాడు. ఆమె ఏడుపు బాధ అతనికి తెలుస్తూ ఉన్నా అదేమీ పట్టనట్టుగా అతని పనిలో అతను ఉంటాడు. ఆమెకి ఎంతో బాధగా ఉన్నా కన్నీళ్లు తెచ్చుకోవడం తప్ప ఏమీ చేయలేకపోతుంది. ఆమె వస్త్రాల చాటున దాగి ఉన్న అందాలన్నీ బహిర్గతం చేసి ఆమెను నిలువెల్లా తడుముతూ ఆమెలోని వంపులని సవరిస్తూ ఉంటాడు అర్జున్. అతనిని నెడుతూనే ఉంటుంది ఆమె. అయినా అర్జున్ ఆమెను ముద్దులతో ముంచేస్తూ సారీ అని మనసులో అనుకుంటూ కళ్ళు పైకి మాత్రం ఆమెనే చూస్తూ ఆమె గట్టిగా కళ్ళు మూసుకొని ఉంటుంది. ఆమెకి తెలియటం లేదు ఏం జరుగుతుందో, తనకసలు అర్థం కావడం లేదు. ఆమె కళ్ళు మసకబారిపోయాయి, మెదడు మొద్దుబారిపోయింది, మనసు మూగబోయింది.
ఎంత ప్రయత్నించినా ఇక అతన్ని ఆపలేనని అర్థమైన ఆమె గుండె వేగం పెరిగిన కొద్దీ ఆమె మరింత నిస్పృహగా మారిపోయింది. అతను చేస్తున్న గాయాలకి చెల్లించాలని కూడా లేక నొప్పిని పంటిచాటున బిగబట్టి ఏడుస్తూ ఉంటోంది. కాసేపటికి అతని పని అయిపోవడంతో ఆమె మీద నుండి పైకి లేస్తే బయట ఆగకుండా వస్తున్న డోర్ సౌండ్కి కింద ఉన్న ఆమె బట్టలు ఇస్తాడు. ఆమె పూర్తిగా ఆ బట్టలు వేసుకున్నాక డోర్ తీస్తాడు. లోపలికి వచ్చిన అమ్మాయి అర్జున్ చెంప పగలగొడుతుంది. వెనకే వచ్చిన ఆదర్శ్ కళ్ళు రగిలిపోతూ ఉంటే ఏంట్రా ఇది అని అడుగుతూ అలాగే నిలబడి ఉన్న అర్జున్ని కోపంగా చూస్తాడు. మీరెందుకు వచ్చారు వెళ్ళండి అంటాడు అర్జున్. ఏంటి అర్జున్ ఈ పని అని ఆ అమ్మాయి అంటే ఏడుస్తున్న ఆమెను చూసి తనంటే నాకు ఇష్టం, తనకి నాకు మధ్య అంతా జరిగిపోయింది, నేను తనని పెళ్లి చేసుకుంటాను, మా మధ్య ఇంకెవరూ రావడానికి వీల్లేదని కోపంగా చెప్తాడు అర్జున్. బెడ్ మీద ఉన్న ఆమెకి మాత్రం ఏమీ అర్థం కాక పిచ్చెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి ఆదర్శ్ వెళ్ళి ఏడవకురా ప్లీజ్ అని సముదాయిస్తూ ఉంటే ఆమె ఎవరి ముందు తగ్గటం అర్జున్కి ఇష్టం లేదు. అతనిని బయటికి వెళ్ళమని ఆర్డర్ వేస్తాడు. మేము వెళ్ళము అని అక్కడే ఉంటారు వాళ్ళు. వాళ్ళ నలుగురే ఉండటంతో ఇంకా ఎవరూ అక్కడ లేకపోవడంతో తన ఫ్రెండ్స్ ముందు తను అలా ఉండాల్సి వస్తే ఆమె గుండె బరువుగా మారి అర్జున్ని ఏమీ అనలేక ఏడుస్తూ అతని ముందు ఉండలేక అక్కడే కింద కూలబడిపోతుంది. ఆమె బాధని అర్జున్ కూడా చూడలేకపోతున్నాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఏడవకు, నాకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వు కావాలి, నువ్వు లేకుండా నేను ఉండలేను అని అంటాడు స్థిరంగా. అది చెప్పే పద్ధతి ఇదా అర్జున్ అంటుంది ఇంకో అమ్మాయి. అతనికి ఎవ్వరు మాటలు వినాలని లేదు, ఎవరికీ సమాధానం చెప్పాలని లేదు. అర్జున్ అక్కడ ఉండలేక త్వరగా మీరు బయటికి వెళ్తే నేను తను తీసుకుని వెళ్తానని బయటకు వెళ్ళి వెయిట్ చేస్తాడు. ఆదర్శ్ బయటికి వెళ్ళి ఏంట్రా ఇది అని కాలర్ పట్టుకుని కోపంగా అడిగితే ఎన్నిసార్లు చెప్పినా అదే మాట, నాకు తనంటే ఇష్టం, ఎవరో తనని ఎత్తుకుని వెళ్ళిపోతే చూస్తూ ఊరుకోలేను, తను నాకే కావాలి, నేను తనని పెళ్లి చేసుకుంటానంటాడు గట్టిగా. అర్జున్ ఏంటిదని కోపంగా తను అరుస్తూ ఉంటే లోపల నుండి వచ్చిన ఆ అరుపుకి ఇద్దరూ వెళ్ళారు. ఆమె ఏడుస్తూ ఆమెని ఆమె కొట్టుకుంటూ ఉంటే అర్జున్ పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని ఆపి ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు నేనున్నాను, నీకేమీ కాదు, ఏమీ కానివ్వను కూడా అని అంటూ ఆమెని అతను గుండెలకి హత్తుకుంటాడు అర్జున్. నేను అర్జున్ని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది ఆమె కూడా. ఏమైంది నీకు, నువ్వేనా ఇలా అంటోంది అని ఇంకొక అమ్మాయి ప్రశ్నిస్తే అతనికి అది వింతగానే ఉన్నా ఆమెను తీసుకొని ఎవరికీ కనిపించకుండా ఇంటికి తీసుకొని వెళ్తాడు అర్జున్. ఏమీ చేయలేక ఆదర్శ్ ఆ అమ్మాయి అక్కడే ఉండిపోతారు. కార్ దిగి ఆమె లోపలికి వెళ్ళిపోతూ ఉంటే వెనకే వెళ్తాడు. ఆమె తల ఎత్తకుండా అర్జున్ నాకు వచ్చే కోపాన్ని కొట్టినా కొడతాను, ప్లీజ్ వెళ్ళు, కొట్టు కానీ వదలలేను అని లోపలికి వెళ్తాడు. అరే విను అర్జున్, అమ్మ నన్ను చూస్తే ఇబ్బంది అన్నా వినకుండా అతను డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరూ లేరు కదా, కీ ఏది అని చేయి చాపుతాడు. ఇస్తుంది. అది తీసి లోపలికి వెళ్ళాక డోర్ని క్లోజ్ చేస్తాడు. ఆమె రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకోబోతే అది వేసేలోపే అతను లోపలికి వెళ్తాడు. ప్లీజ్ ఏదో జరిగింది వదిలే అర్జున్, ఇంకా నువ్వు వెళ్ళు అర్జున్ ప్లీజ్, నేను నిన్ను చూడలేకపోతున్నాను అర్జున్, వెళ్తాను, నువ్వేదో ఒకటి చేసుకునేంత పిరికిదానివి కాదని నాకు తెలుసు, కానీ ఇలా నిన్ను బాధలో వదలలేను అని అంటూ ఆమె పక్కన చేరి ఆమె ఒడిలో తలపెట్టుకుని సారీరా అంటాడు. ఆమె ఏమీ మాట్లాడదు, కళ్ళు మూసే ఉంటుంది. ఏమైనా తిందు అంటే వద్దు అని బెడ్ మీద కూర్చొని ఏడుస్తుంది. నాకు బాగా ఆకలిగా ఉంది, తిను. ఎవరు ఆపారు నిన్ను? నువ్వు రా, ఇద్దరం కలిసే తిందాం. నేను ఇక ఎవ్వరితోనూ కలవను. పెళ్ళి అన్నావు కదా, చేసుకో, కానీ ముట్టుకుంటే చస్తానని అంటుంది కోపంగా. అలాగే రా, కాస్త తిందువు. మీ అమ్మ వాళ్ళు ఏరి అతన్ని వెతుకుతూ ఉంటే ఊరు వెళ్ళారు. నిజంగా ఊరెళ్ళారా? హా, ఉంటే నిన్ను ఈ పాటికి చంపేసేవారని సమాధానమిస్తుంది. అతను సూటిగా ఆమెనే చూస్తాడు. ఉండి ఉంటే నిన్ను ఇలా లోపలికి రానిచ్చేవారా అంటూ టక్కున తలదించుకుంది. అసలు అతన్ని చూడలేకపోతోంది ఆమె. రా తిందువు అంటే నాకొద్దు అర్జున్, ప్లీజ్ వదిలే. బలవంతంగా ప్లేట్లో ఫుడ్ తెచ్చి ఆ అను అంటే వద్దు అంటుంది. ప్లీజ్ తినరా. ఆమె ఏమీ అనలేక అతన్ని చూడకుండా కళ్ళు దించేసి నోరు తెరుస్తుంది. ఏదో నాలుగు ముద్దలు తిని ఇంకా చాలా నిలేస్తుంది. ఎక్కడికి అంటే మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళి ఎక్కెక్కేడుస్తుంది ఆమె. అక్కడే ఉంటే ఎలా, రా బయటికి. ఆమె నుండి సమాధానం రాకపోతే నువ్వు రాకపోతే నేను డోర్ పగలగొట్టి లోపలికి వస్తాను అని అనగానే బయటకొచ్చిన ఆమె అర్జున్ ప్లీజ్ వెళ్ళిపోరా అని దీనంగా అడుగుతుంది. అసలు నిన్ను వదిలి వెళ్ళని అర్థమైందా? అయినా నువ్వే తప్పు చేయలేదు, ఎందుకు ఇలా తలదించుకుంటున్నావురా అని అంటే నాకు నేనే నచ్చటం లేదురా, నా మీద నాకే అసహ్యంగా ఉంది, మళ్ళీ మళ్ళీ అదే గుర్తొచ్చి నా మనసు ముక్కలవుతోంది, అర్జున్ ప్లీజ్ వదిలే అని అంటూ కింద పడే లోపుగా ఆమెని గట్టిగా హత్తుకుంటాడు. ఏదో చెయ్యాలనుకుని ఏదో చేశాను, నా ప్రేమేంటో చెప్పాలని అనుకుని ఏదేదో చేసేసానురా, సారీ అంటూ ఆమెను గట్టిగా పట్టుకొని చెప్తుంటాడు. ఆమెను ఎంతగానో ఇష్టపడే అతను ఆమెతో ఇలా ప్రవర్తిస్తాడని అతను కూడా ఎప్పుడు అనుకోలేదు. దానికి కారణం తలుచుకోగానే అతనికి ఆ పరిస్థితి వచ్చినందుకే చాలా కోపం వస్తుంది. గతం ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్. అందరికీ అదే మొదటి రోజు. అందరూ చాలా ఎగ్జైటింగ్గా కాలేజ్ ఎలా ఉంటుందో అని వెయ్యి ఆశలతో వస్తున్నారు. కాలేజ్కి వెళ్తున్నావు జాగ్రత్త అని వాళ్ళ అమ్మ జాగ్రత్తలు చెప్తూ ఉంటే, అమ్మ కాలేజ్కే కదా వెళ్తుంది, ఎందుకని జాగ్రత్తలు అంటే నా కూతురు చాలా షార్ప్, తనకేమీ అలా భయపడుతున్నావు అంటారు శ్రీనివాస్ గారు. ఎందుకమ్మా భయం, అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను. అవును, అలాగే ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవని శ్రీనివాస్ గారు అంటే అలాగే బాయ్ అమ్మ నాన్న అని స్కూటీ వేసుకుని కాలేజీకి బయలుదేరుతుంది ఆర్వి. కాలేజీలో అడుగు పెట్టగానే ఎందుకో కంగారుగా అనిపించి మళ్ళీ తనకు తాను సర్ది చెప్పుకొని ఎందుకు భయం, నేను అందరితో ఫ్రెండ్లీగానే ఉంటాను, ఏమీ కాదు అని లోపలికి అడుగు పెడుతుంది ఆర్వి. అందరి ఫేసుల్లో చాలా ఎగ్జైటింగ్గా ఏదో చే నేర్చుకోవాలనే ఆత్రం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలని ఎలా పడేయాలా అని చూస్తూ ఉన్నారు. కొత్త క్లాస్ రూమ్స్ ఎక్కడ, ఎవరి రూమ్ ఉన్నాయా అని హడావిడి చేస్తున్నారు. ఆమెకి కాలేజ్ బాగా నచ్చింది. అలా లోపలికి వెళ్ళి తన క్లాస్ ఎక్కడో చూస్తూ ఉంటుంది. అప్పుడే ఒక అబ్బాయి ఎదురుగా వచ్చి మీరు ఏ కోర్స్ అని అడిగితే నేను సిఎస్సి అంటుంది ఆర్వి. అవునా, ఈరోజేనా జాయినింగ్ అంటే ఏంటి ర్యాగింగా అని మెరిసే కళ్ళతో చూస్తుంది ఆర్వి. ర్యాగింగ్ అంటే అంత ఇష్టమా నీకు అంటాడు నవ్వుతూ అతను. అతని నవ్వుని అబ్బురంగా చూస్తూ ఎప్పటి నుంచో కాలేజ్ ర్యాగింగ్స్ గురించి విన్నాను అంతేకాని చూడలేదు, అందుకనే ఎగ్జైటింగ్గా ఉంది అంటుంది మెరిసే కళ్ళతో. ఆమెను అలా చూస్తే చాలా బాగుంది. ఆమె కళ్ళల్లో చాలా ఆత్మీయత, కల్లా కపటం లేని ఆమె మనసు అర్థమవుతోంది. ఎందుకు ఆమె నచ్చింది అతనికి. నా పేరు అర్జున్ అని అంటాడు. సార్ నాకు అర్థమైంది, మీరిప్పుడు ఏదో ఒక టాస్క్ ఇస్తారు, అది నేను చెయ్యాలంతే కదా అంటుంది. అరే ఏంటి ఇంత స్పీడ్గా ఉన్నావు అని. అది నేను అంతే సార్, చాలా మూవీస్లో చూశాను కదా, ఎలాగూ మీరు ఏదో ఒకటి చెప్తారు కదా అని చెప్పేయండి. ఏం చెయ్యాలి? అందరిలో అందగాడికి ప్రపోజ్ చేయాలా, లేదా ఈ కాలేజ్ని స్కేల్తో పెట్టి కొలవాలా, లేదా మీరు చెప్పే సామెతల్ని నేను తిరిగి వంద సార్లు రిపీట్ చేస్తూ చెప్పాలా అని ఆత్రంగా ఆర్వి అడుగుతూ ఉంటే అర్జున్ పక్కున నవ్వేస్తాడు. అతని నవ్వు చూసి భలే ఉన్నాడే ఇతను అని అనుకోకుండా ఉండలేకపోతోంది ఆర్వి. అవును ఇలా ర్యాగింగ్ చేసే వరకు ఒక గ్యాంగ్ ఉండాలి కదా అంటే సరే ఏం చేయాలో చెప్తాను ఇలా రా అని ఒక రూమ్లోకి తీసుకొని వెళ్తే అక్కడ ఇద్దరు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి పేరు ఆర్వి, తను ఈరోజు జాయిన్ అయిందట, తనకు ఒక టాస్క్ ఇవ్వు ఆదర్శ్ అని అంటాడు కన్ను కొట్టి. అతనికి విషయం అర్థమై ఆమెను చూస్తూ ఆమె చాలా ఎగ్జైటింగ్ అతన్ని చూస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న అమ్మాయి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆర్వి ఆమెను చూసి చాలా బాగుంది అనుకుంటుంది. చెప్పండి సార్ ఏం చేయాలని మళ్ళీ లిస్ట్ మొత్తం చెప్పి రిపీట్ చేస్తుంది. ఆమెను చూసి ముగ్గురు కూడా నవ్వేస్తారు. అయితే నువ్వు చెప్పిన లిస్ట్లో ఒకటి చెయ్యి అని ఆమెకు వితిక రోజ్ ఫ్లవర్ ఒకటి ఇస్తుంది. మీరు సూపర్ మేడం, అయితే ప్రపోజ్ చేయాలా ఎవరికి అని అడుగుతుంది ఆర్వి బయటికి చూస్తూ. నాకే అని అంటాడు ఆదర్శ్. రితిక అర్జున్ ఇద్దరు కూడా షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటారు. ఆమె కళ్ళు పెద్దవి చేసి మీకా అని అడుగుతుంది. అలాగే సార్ అని అంటూ అటు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి అతని ముందుకు వచ్చి నిన్ను చూసిన క్షణంలో నాకే తెలియకుండా నీతో నేను ప్రేమలో పడిపోయాను. ఎందుకు అంటే కారణం తెలియదు. నీతో పయనంలో నా జీవితం వెతుక్కుంటున్నాను. ఇక కడవరకు నీతోనే వదిలిపోలేను నిన్ను అని ఆమె అతనికి రోజ్ ఫ్లవర్ ఇస్తూ ఉంటే ముగ్గురు షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. ముందు అర్జున్, ఆ తర్వాత వితిక క్లాప్స్ కొడితే తేరుకున్న ఆదర్శ్ ఫ్లవర్ తీసుకొని లవ్ you అంటాడు. అబ్బో ఓకే చెప్పారంటే నేను బాగా యాక్టింగ్ చేశానని thanks అని అతను చేయి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇస్తుంది ఆర్వి. నీకు తగ్గ అల్లరి పిల్లేరా అని అని వితిక అంటుంది. ఆమెని అలాగే చూస్తూ ఉంటాడు ఆదర్శ్. అర్జున్కి ఏదేదో తేడా కొట్టి అతన్ని కదిపితే స్పృహలోకి వచ్చి ఆమెను చూసి అల్లరి పిల్లవే మా గ్యాంగ్లో జాయిన్ అవుతావా అంటే ఏంటి మీరు సీనియర్స్ కాదా అంటుంది ముందు కొంగి. కాదు మేము ఈరోజు జాయిన్ అయ్యామంటాడు. వచ్చిన రోజే ఫ్రెండ్స్ అయ్యారు సూపర్ అని అందరికీ తన పేరు చెప్పి వాళ్ళ నేమ్స్ చెప్తూ ఉంటే ఆర్వి నా పేరు, సో ఇక మనం నలుగురం ఫ్రెండ్స్ అంటాడు అర్జున్. గుర్తుపెట్టుకోండి యార్, ఒకసారి ఫ్రెండ్స్ అని ఫిక్స్ అయ్యాక విడిపోతాను అంటే అస్సలు ఊరుకోనంటుంది ఆర్వి. ఆర్య మూవీలలాగా వెంట పడతావా అంటాడు ఆదర్శ్. చావు దాకా తోడుంటాను, ఎవరినీ వదలను అంటుంది. నీ వాలకం చూస్తే చనిపోయినా కూడా వదిలేగా లేవులా అని అంటుంది వితిక.
కదా అది నిజమే అని అంటుంది. భలే ఫ్రెండ్వి దొరికావులే మాకు అని అంటూ ఆర్వీని హక్ చేసుకుంటుంది వితిక. మీరు ముందు నుంచి ఫ్రెండ్సా అని డౌట్ రేస్ చేస్తుంది ఆర్వి. అర్జున్ని నిన్న ఈరోజే కలిసాం, కానీ నేను వీడు ఫ్రెండ్స్, నైన్త్ నుంచి ఇప్పటివరకు కలిసే చదివాం, స్కూల్ కాలేజ్ నేమ్ అని వితిక చెప్తే అవునా ఓకే, అందరూ ఏ గ్రూప్ అంటే సేమ్ గ్రూప్ అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ డేనే ఫ్రెండ్స్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంటుంది, లాస్ట్ వరకు మనం ఇలాగే కలిసి ఉండాలంటుంది ఆర్వి. కాలేజ్లోనే కాదు రియల్గా కూడా ఎప్పటికీ మన ఫ్రెండ్స్ లాగే కలిసి ఉంటామంటాడు అర్జున్. అలాగే అని ఆ నలుగురు చేతులు కలుపుకుంటారు. ఇక ఒక్కొక్కరిగా స్టూడెంట్స్ వస్తూ ఉంటే గర్ల్స్ ఇద్దరు ఒక బెంచ్, దానికి సేమ్ లైన్లో ఆపోజిట్లో ఉన్న బెంచ్లో బాయ్స్ ఇద్దరు కూర్చొని ఉంటారు. ఇంకా మిగిలిన వారు వచ్చి కూర్చుంటూ అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉన్నా ఎందుకో ఈ నలుగురికి ఇంకెవరూ నచ్చరు. ఆ రోజు అబ్బాయిలు అందరూ అమ్మాయిలు చూసుకొని ఈ అమ్మాయి నాకు, ఈ అమ్మాయి నాకు అని ఫిక్స్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళలో వాళ్ళే. అబ్బాయిలు అందరూ త్వరగానే కలిసిపోతారు. అప్పటికి గర్ల్స్ మొత్తంలో అందగత్తె ఎవరు అని లిస్ట్ రాస్తారు లాస్ట్ బెంచ్ కుర్రాలు. లెక్చరర్స్ వస్తే క్లాసుల్ని జరగనివ్వకుండా ఇంట్రడక్షన్ చేసుకుంటారు అందరూ. అలా ఆడుతూ పాడుతూ ఆ రోజు చాలా జాలీగా గడుస్తుంది. నలుగురు ఒకరి అడ్రస్ ఒకరు తెలుసుకొని ఇంటికి వెళ్తారు. వన్ వీక్లోనే నలుగురు సూపర్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. ఇంకా చాలామంది వాళ్ళతో కలవాలని చూసినా వీళ్ళు కలుపుకోరు. వీళ్ళ వరకు ఒక బ్యాచ్లా ఉంటారు. ఆ వన్ వీక్లో ఎంత క్లోజ్ అవుతారంటే ఒకరిని ఒకరు ఏరా ఒరే అనుకునేంత. అలా నలుగురు కలిసి వర్క్ చేయడం, డౌట్స్ క్లారిఫై చేసుకోవడం, క్లాసెస్ వినడం, లైబ్రరీకి వెళ్ళడం, బుక్స్ షేర్ చేసుకోవడం, వర్క్స్ షేర్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. వన్ వీక్ సైలెంట్గా ఉన్న సీనియర్స్ ఇంకా ర్యాగింగ్ చేయడం షురూ చేస్తారు. అతి ఉత్సాహం ఉన్న ఆర్వీని మిగిలిన ముగ్గురు కాపాడుతూ ఉంటారు. ఎందుకు ఆర్వీ నీకు ఈ ర్యాగింగ్ పిచ్చి అని అర్జున్ అడిగితే ఏమో తెలియదు, హ్యాపీ డేస్ మూవీ చూసిన తర్వాత ఎందుకో అలా ఒక కోరిక, ర్యాగింగ్ ఎలా ఉంటుందో చూడటం ఇష్టం అని అంటూ ఉంటే ఆమె చిన్నపిల్ల మనస్తత్వానికి ముగ్గురు నవ్వుకుని సరే లే కన్నా అని పెద్ద వేస్ట్ బ్యాచ్ ఉన్నారు వాళ్ళ కంటికి కనిపించకు అని ఏడిపిస్తారు. మిగిలిన వాళ్ళు ఇబ్బంది లేదు అని అంటాడు ఆదర్శ్. అవును ఆర్వి, ఆ కన్నాగడి గ్యాంగ్ ఉన్న వైపు మిగిలిన కాలేజ్ నీ ఇష్టం తిరిగాయి అని అంటుంది వితిక. అలాగే అయినా నాకేంటి భయం, నాకేమవుతుంది, మీరందరూ ఉన్నారు కదా అని అంటూ క్యాంటీన్కి వెళ్దాం పదండి ఆకలిగా ఉంది అంటే అందరూ కలిసి నలుగురు టిఫిన్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఒక అమ్మాయి అర్జున్ ముందుకొచ్చి నాకు మీరంటే చాలా ఇష్టం అంటుంది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పగానే ఆర్వీ లేచి మరీ చూస్తుంది. ఆర్వీ ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. ఆమె క్యూరియాసిటీ నచ్చే ఆదర్శ్ అలాగే ఆర్వీని చూస్తూ ఉంటాడు. ఆమె మాత్రం వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏదో చెప్తోంది, అది విందాము మనం కూడా అని ఆ ముగ్గురు అట్టి చూస్తే అర్జున్ మిమ్మల్ని చూడగానే నచ్చేశారు అని ఒక ఫ్లవర్ని మెల్లిగా తీసిస్తుంది. అది తీసుకున్న అర్జున్ చూసి నువ్వు ఇచ్చే అని కోపంగా చూస్తుంది ఆర్వి. ఏమైందన్నట్టుగా చూస్తే ఆ ఫ్లవర్ని అమ్మాయికి ఇచ్చేస్తాడు. ఆర్వి లేచి ఆ అమ్మాయిని చూస్తూ ఉంటుంది చేతులు కట్టుకొని. ఏంటి ర్యాగింగా అని అంటాడు అర్జున్. కాదు నిజంగానే అర్జున్, ఎవరూ చెప్పమనలేదు అంటే ఆర్వి ఏం చేస్తుందా అని అందరూ డైలమాలో ఉంటే వితిక ఆదర్శ్కి సైగ చేస్తుంది ఏంటని. ఏం చేస్తుందో చూద్దామంటాడు ఆదర్శ్ వితికతో. ఆర్వి చైల్డ్ మెంటాలిటీ అనుకున్న అందరికీ షాక్ ఇచ్చేలా మాట్లాడుతుంది. నీకు అర్జున్ అంటే ఎందుకు ఇష్టం, అదే ఎందుకు ప్రేమ?
అని అడుగుతుంది. ప్రేమకు కారణాలు ఏముంటాయి అంటుంది వాళ్ళ క్లాస్మేట్ అయిన నవ్య. సో ఏముండవు. నువ్వేమంటున్నావు నవ్య? అంటే సినిమాలలాగా ప్రేమ అంటే పుట్టు పూర్వోత్తరాలు, పేర్లు, అందం, ఆస్తులు చూసి రాదు అంటావు. చూడగానే తెలిసిపోతుంది. ఓకే సరే, అదే నిజమైతే అలా చేసుకున్న చాలా మ్యారేజెస్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? ఇటు చూడు నవ్య, ప్రేమకి కావాల్సింది emotion, affection, caring, sharing, responsibility, friendliness, ఇంకా ఫైనల్గా లవ్. ఇలా అంతే. ప్రేమించిన వాడి కోసం ఆమె ఏదైనా చేసేలా, అలాగే ఆమె కోసం అతను ఏదైనా చేయగలిగేలా ఉండాలి. ఒక అబ్బాయి ఏ డెసిషన్ తీసుకున్నా అతను ఏమీ చెప్పకుండానే ఆ అమ్మాయి అర్థం చేసుకోగలగాలి. కానీ ఇప్పుడు వాళ్ళంతా ముందు ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళల్లో ఇవన్నీ క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటున్నారు. అసలు అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మన ఏజ్ ఎంత నవ్య? ఎయిటీన్. సో టీనేజ్. ఇక్కడ ఏదైనా అట్రాక్షన్నే తప్ప లవ్ ఉండదు. వీటిని లవ్ అనుకుని ఎవరికి వాళ్ళు అవతల పర్సన్కి ఒక బౌండరీస్ ఇచ్చేసి అందులోనే ఉండాలి. లేదంటే తను ఫెయిల్ అని బ్రేకప్ చేస్తున్నారు. అసలు ప్యూర్ లవ్ అయితే then why they are breaking up? ఎవరో ఒకరు అడ్జస్ట్ చేసుకోమని అనడం లేదు. ముందుగా తెలుసుకోకుండా ప్రేమ అని పేరు పెట్టకూడదు. పూర్తిగా తెలుసుకున్నాక ఇష్టపడాలంటున్నాను. ఈ ఏజ్లో లవ్ కరెక్ట్ కాదు నవ్య. ముందు నీ స్టడీ ఇంపార్టెంట్, దాని తర్వాతే ఏదైనా. కావాలంటే ఫ్రెండ్గా ఉంటాడు, జస్ట్ ఫ్రెండ్గా, బెస్ట్ ఫ్రెండ్ ఏమీ కాదులే అని, అంతేకాని లవ్ అలాంటివేమీ వద్దు అని అంటుంది ఆర్వి. ఆర్వి ఆ మెచ్యూర్డ్ థింకింగ్ చూసి అందరూ కూడా షాక్ అవుతారు. కదా ఇంకా ఉంది. అసలు అర్జున్ పాడు చేసిన అమ్మాయి ఎవరు? అర్జున్ మరి వితికని ప్రేమిస్తే ఆర్వి మెడలో ఎందుకు తాళి కట్టినట్టు? మరి ఇప్పుడు అర్జున్ బలవంతం చేసిన ఈ అమ్మాయి ఎవరు? మరి ఆదర్శ్ అర్జున్ చేసిన పనికి ఎందుకంత కోపంగా ఉన్నాడు? మరి ఆర్వి మెడలో ఇష్టం లేకుండా ఎందుకు అర్జున్ బలవంతంగా తాళి కట్టాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.